అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, pulivendula లో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా. మీ బిడ్డకు తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, pulivendula లో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
ఎన్నికలైన వెంటనే తన ఎన్నికల మేనిఫెస్టోని తన తెలుగుదేశం పార్టీ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి తొలగించిన ఏకైక రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నాడంటే అది కేవలం ఒక చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తున్నా. చంద్రబాబు నాయుడు ఆ రోజు రుణమాఫీల పేరుతో రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, బంగారం ఇంటికి రావాలంటే చంద్రబాబు బాబు కోటేయాలా, ఇంటికో ఉద్యోగం కావాలంటే బాబు కోటేయాలని చెప్పిన ఆయన మరి ఎనభై ఐదు కోట్లకు పైగా ఆ రోజు రైతులు రుణాలుంటే కేవలం పద్నాలుగు పదహైదు వేల కోట్లు మాత్రమే నామమాత్రంగా, అవి కూడా వడ్డీకి కూడా చాలని మాదిరిగా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాగే పద్నాలుగు వేల కోట్లకు పైగా డ్వాక్రా సంఘాల్లో సంఘాల్లో అప్పుంటే మహిళా తల్లులు వాళ్ళ కేవలం నాలుగైదు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి, అది కూడా ఏవైతే డ్వాక్రా సంఘాలకు రాయితీలు ఇవ్వాల్సి ఉన్నిందో సున్నా వడ్డీ కానీ పావలా వడ్డీ కానీ దాన్నంతా ఎగరగొట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు మోసం చేశారు. మరి అదే జగనన్న తన పాదయాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల తన పాదయాత్రలో మరి ఆయన కలిసినటువంటి రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, నిరుద్యోగ యువతి యువకులు కానివ్వండి, వాళ్ళందరి బాధలు విని, వారందరి కష్టాలు విని, వారందరి కన్నీళ్లు చూసి జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా తూచా తప్పకోకుండా ప్రతి హామీని కూడా నెరవేరుస్తున్నటువంటి వ్యక్తి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని సందర్భంగా మీకందరికీ గుర్తు చేస్తున్నా. Kalyanadurgam నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా ఒకటే మనవి చేస్తున్నా, మరి వెనుకబడిన ప్రాంతం, కరువు ఛాయలు ఎక్కువగా ఉండే ప్రాంతం, ఈ ప్రాంతంలో మరి ఈ ఐదు సంవత్సరాలు సకాలంలో వర్షాలు పడ్డం, చెరువులు నింపడం, చెరువులు నిండడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల సాగాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా.
దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే.
మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, pulivendula లో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ
సౌండ్ పెంచాలమ్మా, సౌండ్ పెంచాలమ్మా. Kalyanadurgam సిద్ధమా? రెండు దాటుతూ రెండు కావస్తా ఉంది టైము. ఎండలు చూస్తే తీక్షణంగా ఉన్నాయి. అయినా కూడా ఏ ఒక్కరూ కూడా ఎండను ఖాతరు చేయడం లేదు. చిక్కటి చిరునవ్వుల మధ్య ఇంతటి ప్రేమానురాగాలు, ఇంతటి ఆప్యాయతలు, ఇంతటి ఆత్మీయతల్ని పంచి పెడతా ఉన్నా నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి, మీ అందరి ఆప్యాయతలకు ముందుగా మీ బిడ్డ మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు మీ బిడ్డ.
కేవలం మరో నాలుగు రోజుల్లో జరగబోతా ఉంది కురుక్షేత్ర మహాసంగ్రామం. జరగబోయే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరుగుతా ఉన్న ఎన్నికలు కానే కావు. ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి అభివృద్ధిని, పథకాల కొనసాగింపు.